హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు కర్రీ వచ్చేసరికి ఎండు రొయ్యలు బీరకాయ ఎగ్ కర్రీ చేశానండి. ఈ కర్రీ అంటే మా వారికి భలే ఇష్టం. కావాల్సిన పదార్థాలు అన్నీ కట్ చేసి పెట్టుకుంటే చాలా త్వరగా అయిపోతుంది. బీరకాయలు నేను 400 గ్రాముల బీరకాయలు తీసుకొని చక్కగా తొక్క తీసి మీకు చూపిస్తున్నాను కదా, తొక్క మొత్తం తీస్తే కనుక కూర మెత్తగా అయిపోతుందండి. ఇలా ఉంచుకోవాలి, తొక్క బాగుంటున్నప్పుడు. అలాగే 2 గుడ్లు ఉడకపెట్టుకొని ఘాట్లు పెట్టుకున్న ఎండు రొయ్యలు, అలాగే తాలింపుకి నూనె, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఒక కప్పు ఉల్లి తురుము, పసుపు, ఉప్పు, కారం, అలాగే ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి. అంతే అండి, క్షణాల్లో కర్రీ అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, కూర వండేద్దామా? కడాయి బాగా వేడెక్కాక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కే లోపల ఇప్పుడు వీటిని ఎండ్రొయ్యలు ఒక గిన్నె తీసుకొని అందులో వేసేసి గోరువెచ్చగా ఉన్న వాటర్ వేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాలు నానాకండి. నేను 1కి 2 సార్లు నీట్గా, ఇసుక అది ఉంటుంది చక్కగా 1కి 2 సార్లు నేను నీట్గా కడిగి చూపిస్తున్నాను చూసారా. వీటిని ఇప్పుడు ఆయిల్లో వేసి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇవి వేయిస్తే బాగుంటుందండి. చాలామంది డైరెక్ట్గా కూడా వేసేస్తారు, అలా కన్నా కూడా ఇలా వేయించి ఒకసారి ట్రై చేయండి, కమ్మగా ఉంటుంది కూర. వీటన్నిటినీ కూడా ఇప్పుడు ఒక గిన్నెలో తీసేసుకుంటున్నాను నేను. తీసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో 2 కోడిగుడ్లు ఘాట్లు పెట్టి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు, కొంచెం కారం, అలాగే కొంచెం ఉప్పు వేసి 2 గుడ్లని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. గుడ్లు కూడా వేయిస్తే కర్రీ చాలా టేస్ట్ వస్తుందండి. వేగిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెబ్బ కరివేపాకు, 2 పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకుని వేసుకున్నాను. దీంట్లోనే ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ తురుము కూడా వేసుకొని సిమ్లోనే మొత్తం అంతా కూడా మగ్గ పెట్టేసుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాం. వేగాయి కదండి. ఇప్పుడు దీంట్లో అర స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి కలిపేసేసి ఇంకొక 2 నిమిషాలు మగ్గ పెట్టుకోవాలి.
చాలండి, వేగింది. ఇంకా వేగితే కనుక కూర చేదొచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసి మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకొని ఒక 10 నిమిషాలు సిమ్లోనే మగ్గ పెట్టుకోవాలండి. బీరకాయలో ఉన్న వాటర్ అంతా కూడా బీరకాయ ముక్కలు చక్కగా మగ్గిపోతాయి. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు మగ్గ పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి చూస్తే కొంచెం వాటర్ వస్తుంది కదండి, కలిపేసుకొని ఇంకొక 10 నిమిషాలు చక్కగా మగ్గ పెట్టేసుకోవాలి. వాటర్ అంతా కూడా కూరలోండి బయటకు వచ్చేసింది కదా. గరిటెతో ఇలా అంటే ముక్క కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం కూడా వేసి మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం వేయించి పక్కన పెట్టుకున్న ఎండు రొయ్యలు అలాగే కోడిగుడ్లు కూడా వేసి మొత్తం అంతా కూడా ఇంకొకసారి కలిపేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్ మీదే వాటర్ అంతా దగ్గరగా ఎగిరిపోయేటట్టు కూరని మగ్గపెట్టేసుకోవాలి. చూసారా, మొత్తం అంతా కూడా దగ్గరగా అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కొత్తిమీరను కూడా వేసేసి మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గపెట్టేసుకుందాం. అంతే అండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఎండు రొయ్యలు బీరకాయ కోడిగుడ్డు కూర. ఈ కర్రీ చేసి పెడితే మా వారు భలే ఎంజాయ్ చేస్తూ తింటారు. ఆయనకి బాగా ఇష్టం అండి. ఆయనే కాదు, మా పాప కూడా ఇష్టంగా తింటుంది. అంతే అండి, ఎండు రొయ్యలు బీరకాయ కోడిగుడ్డు కూర అయితే అయిపోయింది. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.